ఆంధ్రప్రదేశ్ అనేక పుణ్యక్షేత్రాలకు పుట్టినిల్లు. మతాచారాలకు, ధార్మిక విశ్వాసాలకు ఆటపట్టుగా ఉన్న ఈ రాష్ట్రంలోని ప్రతి జిల్లా కూడా ఓ తీర్థక్షేత్రమై భాసిల్లుతోంది. Sri Venkateswara Swamy వారి లీలలతో పరమ పవిత్రమైన క్షేత్రం దేవల్ వెంకటాపూర్. రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఈ క్షేత్రం కాలక్రమంలో Chilukuru గ్రామంలో కలిసి స్వామి లీలలతో పవిత్రమైంది. ఈనాటి Teerthayatra కార్యక్రమంలో Chilukuru దివ్యక్షేత్ర వైభవం ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం.
నమో నారాయణాయ.
ఆంధ్రప్రదేశ్ను భారతదేశపు హృదయ ప్రదేశంగా భావిస్తాం. భౌగోళికంగా భారతదేశానికి తూర్పున ఉన్న ఈ రాష్ట్రంలో సభ్యత, సంస్కృతి, మతాచారాల విధానాలు స్పష్టంగా గోచరిస్తాయి. అనేక పుణ్యక్షేత్రాలకు ఆలవాలమైన ఈ రాష్ట్రం మతాచారాలకు, ధార్మిక విశ్వాసాలకు ఆటపట్టుగా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి జిల్లా ఒక తీర్థక్షేత్రమై భాసిస్తోంది. వాటిలోదే రంగారెడ్డి జిల్లా. ఈరోజు మనం Chilukuru లో వెలసిన బాలాజీస్వామిని దర్శించుకోబోతున్నాం. రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది దేవల్ వెంకటాపురం. Chilukuru చేరుకోవడానికి సికింద్రాబాద్ స్టేషన్ నుండి నేరుగా Chilukuru కు బస్సులు కూడా ఉన్నాయి. అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి నేరుగా మెహదీపట్నం రావాలి. మెహదీపట్నం నుండి Chilukuru కు మరోమారు బస్సు మారాల్సి ఉంటుంది. Chilukuru తీర్థక్షేత్రానికి వెళ్లే మార్గం పచ్చని ప్రకృతిని, చారిత్రకంగా ప్రసిద్ధి పొందిన నవాబు కోటలను ప్రతిబింబిస్తుంది. గోల్కొండ కోట, నవాబుల సమాధులు, మైసమ్మ గుడి, పోలీస్ అకాడమీ వంటి ప్రముఖ ప్రదేశాలు ఈ మార్గం వెంట మనకు కనిపిస్తాయి. Chilukuru గ్రామ పరిసరాల నుంచే బాలాజీస్వామి భక్తులు మనకు కనిపిస్తారు. శతాబ్దాల చరిత్ర కలిగిన Chilukuru గ్రామం మొఘలాయి రాజుల పాలన నుంచి క్రమంగా నిజాం రాజుల పాలనలోకి వచ్చిందని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఉస్మాన్ సాగర్ సమీపాన ఉన్న ఈ గ్రామం క్రీస్తు శకం 10వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 12వ శతాబ్దం వరకు రాష్ట్రకూటులు, కళ్యాణి పశ్చిమ చాళుక్యుల పాలనలో ఉందని గ్రామంలో లభ్యమైన అవశిష్ట శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. ఆయా రాజులు, సామంతులు, దండనాయకులు ఆనాడే Chilukuru ను తమ రాజధానిగా చేసుకుని పాలించినట్లు ఆయా కాలాల శాసనాల ద్వారా అవగతమవుతుంది.
హాసఫ్జాయి వంశ నిజాం సామ్రాజ్యంలో అనేక మంది సామంతులుండేవారు. రాజుకి ఏ స్వల్ప సహాయం చేసినా వారికి రాజు కొన్ని గ్రామాలిచ్చి సత్కరించేవాడు. ఆ ప్రకారమే రాజవైద్యులుగా ఉన్న ఖాదరియా ఖాన్, ఖాదర్ నవాబ్ ఖాన్ సోదరుల సేవానిరతికి ప్రతిగా నిజాం ఈ Chilukuru గ్రామాన్ని జాగీరుగా ఇచ్చినట్లు చెప్పబడింది. ఈ గ్రామంలో చుట్టూ నలువైపులా ఓ కోట ఉండేదని, ప్రస్తుతం అది శిథిలావస్థలో ఉందని చెప్తారు. అలాగే అతి పురాతనమైన శివాలయం, మల్లన్నాలయం, హనుమదాలయం, భేతాళ విగ్రహం లాంటి చాళుక్యుల, మొఘలుల కాలంనాటి కట్టడాలు, అవశేషాలు ఈ గ్రామ సనాతనత్వానికి సాక్షిభూతంగా నిలుస్తాయి. ఇక్కడున్న శిలాశాసనాలు, శిథిల విగ్రహాలు సైతం Chilukuru గ్రామ ప్రాశస్త్యాన్ని విశదపరుస్తాయి.
బాలాజీ స్వామి లీలలతో పునీతమైన క్షేత్రం Chilukuru. స్వామి ఇక్కడ వెలవడం వెనుక ఓ కథ ప్రచారంలో ఉంది. ఆ విశేషాలేంటో మనం ఇప్పుడు చూద్దాం.
బాలాజీ స్వామి వెలవడం వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది.
ఈ దేవాలయం 500 సంవత్సరాల క్రితం స్థాపితమైంది. ఒక భక్తుడు తిరుపతి వెళ్ళేటోడు. ఆ కాలంలో వెళ్ళేదానికి ట్రాన్స్పోర్ట్ ఏం లేకుంటే నడిచి వెళ్ళేడుతుండే.
సుమారు 5 శతాబ్దాల క్రితం గుణాల మాధవరెడ్డి అనే వెంకటేశ్వరుని భక్తుడు Chilukuru లో నివసించేవాడు. ప్రతి ఏటా క్రమం తప్పకుండా తిరుమలకు వెళ్లి స్వామి దర్శనం చేసుకునే మాధవరెడ్డి వృద్ధాప్యంలో ఒకరోజు తిరుమల యాత్రకు పయనం కట్టాడు. కాలినడకన కొంత దూరం వెళ్లేసరికి స్పృహ తప్పి పడిపోయిన ఆ భక్తుడికి కలలో వెంకన్నస్వామి దర్శనమిచ్చాడు. నాకోసం నీవు తిరుమలకు రానవసరం లేదు. పక్కనే ఉన్న ముళ్లపొదలో ఒక పుట్ట ఉంది. అందులో ఉన్న నా విగ్రహాన్ని బయటికి తీసి జీవితాంతం సేవించు అని చెప్పాడు.
అప్పుడు వెంబడే విలేజర్స్ని తీసుకుపోయి ఆ చెట్లంతా కొట్టేసి గడ్డపారతో తవ్వేటప్పుడు గడ్డపార యొక్క మధ్యం భాగం ఐబ్రో మీద దెబ్బదాకా, కొనా భాగం ఛాతీలు దెబ్బదాకింది. ఒకరికి ఆవేశంలో చెట్టు తవ్వే అవసరం లేదు, పాలు పోస్తే కరిగి వస్తాయని చెప్పారు. ఆ కాలం సమృద్ధిగా పాలుండే, పాలు పోసారు, కరిగొచ్చారు, అక్కడనే స్థాపితం చేశారు.
పాలను పోసి పుట్టను కరిగించారు. పుట్ట కరిగిపోయి ఏకశిలలో అలివేలు మంగమ్మ, పద్మావతీదేవి, వెంకటేశ్వరుడి విగ్రహం కనిపించింది. అదే స్థలంలో మాధవరెడ్డి గుడిని నిర్మించారు.